వెనక్కి పంపించారండి.
చాలు చాలమ్మా చాలు. కొద్దిగా అయితే ముందు పోనీ, కొద్దిగా మూవ్ చేయమ్మా, అయితే మూవ్ చేయి. ట్రైన్ ట్రైన్ డ్రైవర్ అయితే స్టాప్ చేయమ్మా, స్టాప్ చేయి, అయితే స్టాప్ చేయమ్మా.
కళ్యాణం దుర్గం శాసనసభ్యులు అమిలినేని సురేంద్ర గారిని రావాల్సిందిగా కోరబడుతున్నది. కళ్యాణ దుర్గం శాసనసభ్యులు అమిలినేని సురేంద్ర గారిని దయచేసి రావాల్సిందిగా కోరబడుతున్నది. అనంతపూర్ ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు, అనంతపూర్ ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇలా ముందు సైడ్ అన్న పోలీసులకు సైడ్ పేపర్ క్లియర్ చెప్తున్నా.
హలో ట్రైన్ ఆపరేటర్, కొద్దిగా త్వరగా త్వరగా అమ్మా. దయచేసి కింద ప్రజలు సహకరించాలి. బండి పైకి ఎవరు ఎక్కద్దన్నారు.
ఇది ప్రజలు
జై టీడీపీ. మొదటిసారిగా ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవన్న గారు గుత్తి పత్ర గుత్తి పట్టణానికి విచ్చేసిన కారణంగా గుత్తి ప్రజలు ఘన స్వాగతం పలుకుతున్నారు. జై పయ్యావుల కేశవన్న, జై టీడీపీ, జై జయరామన్న, జై టీడీపీ. దయచేసి క్రేన్ కి దారి వదలండి. క్రేన్ సైడ్ పెట్టవలసిందిగా కోరుతున్నామమ్మా. దయచేసి ప్రజలందరూ సహకరించాలి. క్రేన్ పక్కకు తీయాలి. క్రేన్ డ్రైవర్ ఇందుకు గాను పోలీసు వారు సహకరించాల్సిందిగా కోరుతున్నాము. దయచేసి క్రేన్ సైడ్ పెట్టాలమ్మా. జై టీడీపీ, జై టీడీపీ.
మూడు మంత్రులు రావడం, అదేవిధంగా అన్ని శాఖలు ప్రజాదరణ ఉంది. ఎందుకంటే కేశవ గాంధీ విగ్రహానికి పూలమాల వేస్తున్నారు. ఇప్పుడు మన స్థానిక ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న మాట్లాడతాడు.
ఈరోజు రాష్ట్రంలోనే ప్రభంజనం తెలుగుదేశం పార్టీ
నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన, ఆయన సహాయ సహకారాలతో, అదేవిధంగా కేంద్రంలో నరేంద్ర మోడీ పెద్ద ఆయన సహాయ సహకారాలు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ అన్న సహాయ సహకారాలతో ఈరోజు రాష్ట్రంలో ఐదు కోట్ల ప్రజలు మన తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ముఖ్యమంత్రి కావాలని బ్రహ్మాండమైన మెజార్టీతో ఈరోజు మనకి తీర్పిచ్చి ఈరోజు మన రాష్ట్రానికి మంచి అవకాశానికి చేకూర్చిన ఐదు కోట్ల ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అదేవిధంగా మన అనంతపురం జిల్లాలో స్వీప్ పద్నాలుగు పద్నాలుగు గెలిపించిన అనంతపురం ప్రజలందరూ కూడా, అన్ని నియోజకవర్గ ప్రజలందరూ కూడా వందనం, శుభవందనం. అదేవిధంగా మొట్టమొదటిసారిగా మా పెద్దన్న పయ్యావుల కేశవన్న మన నియోజకవర్గానికి వచ్చి ఆయనకు స్వాగతం పలికిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అన్నలారా, అన్నా కేశవన్న, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అనంతపురం జిల్లా వెనుకబడిన జిల్లా అనే విధంగా గుంతకల్ నియోజకవర్గం కూడా వెనుకబడిన నియోజకవర్గం అన్నా. నా అన్న కూడా ఫైనాన్స్ మినిస్టర్ కాబట్టి ఇక్కడ ఉన్న ప్రజలకు గుక్కడు మంచినీళ్లు లేక, ఇళ్ళు లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి, నిరుపేదలు ఎక్కువ ఉన్నారు కాబట్టి, అలాంటి నిరుపేదలను అందుకు ఆదుకునే దానికి మనమందరం ముందుకు ఉండాలా, మన పార్టీ ముందుకు తీసుకుపోవాలి. కాబట్టి ఎక్కువ నిధులు కూడా మన గుంటక గుంతకల్ నియోజకవర్గానికి ఎక్కువ నిధులు కేటాయించి ఎక్కువగా త్రాగునీరు, సాగునీరు, వెనుకబడిన తరగతులందరూ కూడా అభివృద్ధి చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. కాబట్టి ఎక్కువగా అనంతపురం జిల్లాలో ఒక్క ఒక్క చూపు చూస్తే గుంతకల్ వైపు మరొక చూపు చూడాలని చెప్పి మా కేశవానికి నేను అడుగుతున్నాను. కాబట్టి అయితే ఈ గుంతకల్ నియోజకవర్గాన్ని కూడా కేశవన్న ఫైనాన్స్ మినిస్టర్ దత్తత తీసుకోవాలని చెప్పి కూడా నేను కోరుతున్నాను. కాబట్టి అన్న మా పైన పక్కలో ఉన్నాం కాబట్టి ఇప్పుడు సంబంధం కాదు, ఇది ఎప్పుడో ఎన్నో తరాల నుంచి సంబంధం కాబట్టి నా పైన మమకారం ప్రేమ చూపిస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ఇప్పుడు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నా మన యువకుడు, ఉత్సాహవంతుడు దగ్గుబాటి ప్రసాద్ అనంతపురం ఎమ్మెల్యే గారు మాట్లాడాలి.
జై చంద్రబాబు గారు, జై జై చంద్రబాబు గారు, జై నారా లోకేష్ గారు, జై జై నారా లోకేష్ గారు, జై పయ్యావుల కేశవన్న, జై జై పయ్యావుల కేశవన్న, జై గుమ్మనూరు జయరామన్న, జై జై గుమ్మనూరు జయరామన్న. ఇంత ఘన స్వాగతం పలికిన గుంతకల్ నియోజకవర్గ ప్రజలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, కేశవన్న ఇక్కడికి వచ్చిన వచ్చినప్పుడు ఇంత ఘన స్వాగతం పలికిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనకి ఫైనాన్స్ మినిస్టర్గా కేశవన్నకి అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడుకి అనంతపురం జిల్లా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇప్పుడు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నా కేవలం నామినేషన్ రోజు పోయి మడకశిర ఎమ్మెల్యేగా మన యువకుడు చింగల వల్ల నుంచి పోయి మడకశిరలో ఎమ్మెల్యేగా అయినటువంటి ఎంఎస్ రాజు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. జిల్లా అధ్యక్షుడు మిత్రుడు వెంకట సూర్యనారాయణ యాదవ్ గారికి, స్థానిక శాసనసభ్యులు జయరామన్న గారికి, దగ్గుపాటి ప్రసాదన్న గారికి, సుదీర్ఘ రాజకీయ జీవితంలో అనేక కష్టాలు, బాధలు, అవమానాలు, ప్రభుత్వాలు బెదిరించిన తన పోరాట స్ఫూర్తితో, నిబద్ధతతో, పార్టీ పట్ల అంకిత భావంతో దాదాపు ముప్పై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ జెండాని వీడకుండా, గత ముఖ్యమంత్రులు బెదిరించిన బెదరకుండా నిలబడి ఈ రోజు అనంతపురం ఉమ్మడి జిల్లా నుంచి, ఉమ్మడి జిల్లా నుంచే కాదు, నాకు తెలిసి రాయలసీమ నుంచే మొట్టమొదటి ఆర్థిక శాఖ మంత్రి.
ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు హామీలు ఇచ్చినా అవి సాధ్యాసాధ్యాలను కుదరదు సార్ అని చెప్పేటువంటి శాఖ ఆర్థిక శాఖ. అటువంటి శాఖకు మన అన్న పయ్యావుల కేశవన్న గారు ఆర్థిక శాఖ మంత్రిగా కావడం మన ఉమ్మడి జిల్లా అదృష్టం. ఎందుకంటే అనేక అంశాల మీద సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, ప్రాజెక్టుల మీద కావచ్చు, రెవెన్యూ మీద కావచ్చు, జిల్లా జిల్లా ఆర్థిక స్థితిగతుల మీద కావచ్చు, అనేక సంపూర్ణమైనటువంటి అవగాహన కలిగినటువంటి నాయకుడు, యువతరానికి ఆదర్శం. తన వాగ్దాటితో అసెంబ్లీలో కాలకేయుల్లో నూట యాభై మంది ఉన్నా, ఈ పక్క ఇరవై మంది ఉన్నా కేశవన్న లేచి నిలబడితే ముఖ్యమంత్రితో సహా నూట యాభై మంది కూడా నోరు మెదపనటువంటి వాగ్దాటి ఆయన నుంచి మాలాంటి యువతరం స్ఫూర్తిగా తీసుకొని ఖచ్చితంగా ఆయన అడుగుజాడల్లో నడుస్తామని సందర్భంగా తెలియజేస్తూ, పయ్యావుల కేశవన్న గారు మీ అందరికీ తెలుసు, సంపన్న కుటుంబం నుంచి వచ్చి తొంభై నాలుగులోనే ఎమ్మెల్యే, ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు. గత ముఖ్యమంత్రి దివంగత ముఖ్యమంత్రులు బెదిరించారు, ప్రస్తుత ముఖ్యమంత్రి బెదిరి ముందున్నటువంటి జగన్మోహన్ రెడ్డి బెదిరించాడు. అయినా పసుపు జెండాని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని నమ్మిన నాయకుణ్ణి, నమ్ముకున్న పార్టీని వదలకుండా సుదీర్ఘకాలం ప్రయాణం చేసి, ఆయన సహచరులు పక్క రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు, సహచరులు పక్క రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు, ఆయన సహచరులంతా ఎప్పుడో మంత్రులైనా అయినా సరే నిబద్ధతతో ఉండి ఈరోజు ఆర్థిక శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నటువంటి కేశవన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీ ఎమ్మెల్యే అనేక కోరికలు కోరాడు, ఆయనతో పాటు చివరినున్న మడకశిర నియోజకవర్గాన్ని కూడా సమాంతరంగా చూడాలని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నా. జై భీమ్, జై అంబేద్కర్, జై చంద్రబాబు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పవన్ కేశవ్ గారి నాయకత్వం, పవన్ కేశవ్ గారి నాయకత్వం. మీరంత గట్టిగా అరిస్తే అన్ని నిధులు వస్తాయి. పవన్ కేశవ్ గారి నాయకత్వం, పవన్ కేశవ్ గారి నాయకత్వం. వేదికను అలంకరించినటువంటి స్థానిక శాసనసభ్యుడు శ్రీ గుమ్మనూరు జయరాం గారికి, అనంతపూర్ శాసనసభ్యులు దగ్గుబాటి ప్రసాద్ గారికి, సోదరుడు రాజు గారికి, మన మీకు దగ్గరలో ఉన్నవాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు వెంకట శివుడు గారికి, ఇచ్చేసినటువంటి కళ్యాణ్ దుర్గం సింగనమల ఎమ్మెల్యేలకు, ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారికి అపూర్వమైనటువంటి స్వాగతం పలికినంత మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మీలో చాలా మంది ఉరవకొండ నియోజకవర్గంలో ఉన్నప్పుడు గుత్తి రూరల్లో కానీ గుంతకల్ రూరల్లో కానీ ఉరవకొండ నియోజకవర్గంలో నాకు ఓట్లేసిన వాళ్ళే అన్నటువంటి విషయం నేను ఎప్పటికీ మర్చిపోను అనేటువంటిది కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ముప్పై సంవత్సరాల రాజకీయ ప్రస్థానంలో జిల్లాలో కరువులు, కష్టాలు, కన్నీళ్లు, బాధలు ఇవన్నింటినీ తీర్చేటువంటి కాలువల కోసం చేసినటువంటి పోరాటాలు, కాలువల ద్వారా రావాల్సినటువంటి నీళ్లు మన భూములను సాగు చేసుకోవాలన్నటువంటి ఆలోచనతో మనం పడేటువంటి తపన, ఆరాటంలో పెరిగినటువంటి వ్యక్తిగా నేను ఈరోజు చెప్తా ఉన్నాను. రాష్ట్రానికి మంత్రినైనా అనంతపురం జిల్లాకు నేను కూలీగానే పనిచేస్తాను అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ జిల్లా ప్రజల కష్టాలు, కన్నీళ్లు, బాధలు తుడవడానికి పయ్యావుల కేశవ్కి భగవంతుడు ఎంత శక్తినిస్తే అంత శక్తిని ఉపయోగించి ఈ జిల్లా బాగు కోసం పనిచేస్తాను. నమ్మినటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకుణ్ణి, నమ్ముకున్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రజలను నమ్మి పద్నాలుగు సీట్లు గెలిపించినటువంటి జిల్లా ప్రజానీకాన్ని వారి నమ్మకానికి మించి పనిచేసేటువంటి ప్రయత్నం చేస్తాం. ఆర్థిక శాఖ మంత్రిగా ఈరోజు అత్యంత బరువు బాధ్యతల్ని మోయాల్సినటువంటి పరిస్థితులు. ఖజానా ఇంకా తలుపు తీసి చూడలేదు, లెక్కల పుస్తకాల్ని తెరిచి చూడలేదు. చూస్తే ఎక్కడున్నామో, ఏం జరిగిందో ఈ రాష్ట్రంలో గత ఐదేళ్లలో అనేటువంటిది తవ్వి తీయడానికే మన సమయం సరిపోతుందన్నటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని బాగుపరచాలి అనేటువంటి ఒక ఆలోచనతో రాష్ట్రాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టించాలి అన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనల ప్రకారం పరుగులు పెట్టించడానికి ఈరోజు అనంతపురం జిల్లాలో ఉన్న మేము గాని, రాష్ట్రంలో ఉన్న మంత్రులం గాని ఈ రాష్ట్ర ప్రజానీకం పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము కానీయకుండా శక్తికి మంచి పని చేస్తామని తెలియజేస్తూ ఈరోజు నీళ్లు, సాగు నీళ్లు మధ్య ఆరాటాలు, పోరాటాల మధ్య పెరిగిన వాణ్ణి, వాటి కోసం నిరంతరం నా ప్రయత్నం కొనసాగుతుందని తెలియజేస్తూ, యువకులకు ఉద్యోగాల కల్పనలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ముందుండి ప్రయత్నం చేస్తుందని తెలియజేస్తూ మరొక్కసారి చెప్తా ఉన్నా, రాష్ట్రానికి మంత్రినైనా అనంతపురం జిల్లాకు కూలీగానే పనిచేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ మాటనిస్తూ మీ అభిమానానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై ఎన్టీఆర్.
ఆర్థిక మా ఆర్థిక శాఖ మాత్యులు శ్రీ పయ్యావుల కేశవ్ గారి స్పీచ్ విన్నాము. మీరు అనంతపురం జిల్లాని ఎప్పుడూ చాలా ప్రేమగా చూసుకుంటారని ఆశిస్తున్నామన్నా. మీ ప్రసంగానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటుంది గుంతకల్ తెలుగుదేశం పార్టీ మరియు నియోజకవర్గ ప్రజలు. అదే ముందుకెళ్ళాలి, ముందుకెళ్ళాలి. మీడియా వెహికల్ కూడా ముందుకెళ్ళాలి అన్న, దయచేసి సహకరించాలి. మీడియా వెహికల్ మీడియా వెహికల్ కొద్దిగా ముందుకెళ్ళాలి.